మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో మీ అందరికీ నా వందనాలండి. ఈరోజు వాక్య భాగము మత్తయి సువార్త 7వ అధ్యాయము 12వ వచనము. కావున మనుషులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుకొందురో అలాగుననే మీరును వారికి చేయుడి. ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది. మనం నిత్య జీవితంలో మరి మనం ఆశపడతా ఉంటాం, అరే నేను పలానప్పుడు పలానా వాళ్ళకి పలానా పని చేసి పెట్టాను, నేను ఇప్పుడు వెళ్ళి అడిగితే నాకు చేయలేదే అని మనం అనుకుంటా ఉంటాం. లేదంటే వాళ్ళ నుంచి మనం ఏదో ఆశపడతా ఉంటాం, ఇలా చేయాలి, అలా చేయాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి, అది పెట్టాలి, ఇది పెట్టాలి, ఇది చేయాలి, నా ఇంటికి రావట్లేదు, లేకపోతే నన్ను పలకరించట్లేదు, నాకు అలా చేయలేదు, ఇలా చేయలేదు అని మనం చాలామంది మనుషులంగా, శరీరంలో ఉన్న మనుషులంగా, మంటి పురుగులంగా మనం ఆ రీతిగా సనుక్కుంటాం, గొనుక్కుంటాం, తిట్టుకుంటాం, ఒక్కోసారి ఆయాసపడతా ఉంటాం, దుఃఖపడతా ఉంటాం, వేదన పడతా ఉంటాం. చాలా రకాలుగా మన యొక్క స్థితి మారిపోతా ఉంటుంది. కానీ దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుందంటే, ప్రభు మనతో ఏం సెలవిస్తూ ఉన్నారంటే, కావున మనుషులు మీకు ఏది చేయాలని మీరు కోరుకుంటారో మీరు కూడా అదే వారికి చేయండి. మనం ఇలా ఉండాలి అని కోరుకుంటాము, మనుషులు మన ఎడల ఇలా ప్రవర్తించాలి, ఇలా మాట్లాడాలి, ఇలా చూడాలి, ఇలా పెట్టాలి, అలా పెట్టాలి అని మనం ఆశపడతా ఉంటాం. తప్పులేదండి ఆశపడలో. కానీ నిజంగా ఈ మాట చాలాసార్లు చాలా విషయాల్లో దేవుడు నాతో కూడా మాట్లాడిన నా వ్యక్తిగత జీవితంలో నాతో కూడా నువ్వు ఇలా ఉండాలని కోరుకుంటున్నావు కాబట్టి నువ్వు ఇలా చెయ్యి, నువ్వు వాళ్ళ నుంచి ఏదో ఆశపడుతున్నావు ముందు నువ్వే అది వారికి చెయ్యి అని దేవుడు చాలా విషయాల్లో మాట్లాడుతున్నారు. నేను నేర్చుకుంటున్నాను ఈ మాట. నిజంగా చాలా బాగుంటుందండి ఇది నేర్చుకున్నప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. ఒకరికి ఇవ్వటంలో చాలా ఆనందం ఉంటుంది, ఒకరికి పెట్టడంలో చాలా ఆనందం ఉంటుంది. ప్రేమించిన వారికి, మనమంటే ద్వేషం కలిగిన వారికి, మనల్ని ప్రేమించిన వారికి మనం ప్రేమతో ఏదన్నా చేసినప్పుడు ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా ఉంటుంది. డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ మనల్ని ద్వేషించే వారికి ఒక మేలు చేసినప్పుడు ఎంతో సంతోషంగా ఉంటుంది, ఎంతో ఆనందంగా ఉంటుంది. అయితే దేవుడు అన్యాయస్తుడు కాదు మర్చిపోవడానికి. నువ్వు అలా చేసినప్పుడు, దేవుడు అలా చేయమన్నప్పుడు, నువ్వు అలా చేసినప్పుడు నీకు వచ్చే ప్రతిఫలము, దీవెన, ఆశీర్వాదము ఎంతో గొప్పగా ఉంటుంది. మనుషులు ఇవ్వలేకపోవచ్చు, మనుషులు చేయలేకపోవచ్చు, నువ్వు కోరుకున్నది మనుషులు చేయలేకపోవచ్చు, నువ్వు అనుకున్న వాళ్ళు చేయలేకపోవచ్చు, నువ్వు అనుకున్న వాళ్ళు పెట్టలేకపోవచ్చు, నువ్వు అనుకున్న వాళ్ళు పలకరించలేకపోవచ్చు. కానీ దేవుడు వేరొక దిక్కు నుంచి నీకు అటువంటి నువ్వు కోరుకున్నది దేవుడు నీకు సహాయం చేస్తాడు. అందుకే మొర్దెకై ఎస్తేరుతో అన్నాడు, నువ్వు ఈ సమయంలో మౌనంగా ఉన్నట్లయితే వేరొక దిక్కు నుంచి దేవుడు సహాయం చేస్తాడు. కానీ తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు. అయితే ఆ సహాయం చేసే క్రమంలో దేవుడు నిన్ను ఒక చిన్న పాత్రగా వాడుకోవాలనుకుంటున్నాడు. కాబట్టి నువ్వు సహాయం చేస్తే చెయ్యి, లేదు అంటే వేరొక దిక్కు నుంచి దేవుడు సహాయం చేస్తాడు. నిజంగానండి, మనం ఎవరి విషయంలో అయితే వారి నుంచి మనం ఏది ఆశపడ్డామో వాళ్ళు చేయలేదనుకోండి, అప్పుడు మనం నిరుత్సాహపడకుండా, నిరాశ పడుకోకుండా మనం అలా చేసినప్పుడు, వాళ్ళ నుంచి మనం ఏది కోరుకున్నామో అది వాళ్ళకి చేసినప్పుడు దేవుడు వేరొక దిక్కు నుంచి నీకు సహాయం పంపుతాడు. అలాగే మొర్దెకైకి ఎస్తేరు ద్వారా, యూదా జనాంగానికి ఎస్తేరు ద్వారా గొప్ప సహాయం దేవుడు అందించాడు. మర్చిపోటుకు అన్యాయస్తుడు కాదు, ఆయన విడిచిపెట్టే దేవుడు కానే కాదు. కాబట్టి మనము దేవుడు చెప్పింది చేయటానికి మనము ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నమే ఇదొక ప్రయత్నం. నువ్వు ఎవరైనా ఒక 10 రూపాయలు నాకు ఇస్తే బాగుండని అనుకున్నప్పుడు, నువ్వే ఆ 10 రూపాయలు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చినప్పుడు దేవుడు వేరే, నేను అనుభవించానండి అటువంటిది. నేను చాలా అనుభవించాను, చాలా దేవుని చాలా స్తుతించాను అనమాట. ఎవరి నుంచి నేను ఆశపడ్డానో అది నాకు వాళ్ళ దగ్గర నుంచి నాకు రానప్పుడు, వారు నాకు అది ఇవ్వనప్పుడు, నేను ఆ రీతిగా చేసినప్పుడు వేరొక దిక్కు నుంచి దేవుడు నాకు సహాయము పంపించారు. అప్పుడు నేను దేవుని ఎంతగానో స్తుతించాను, దేవుని ఎంతగానో ఆరాధించాను, ఆ సంతోషాన్ని నేను అనుభవించాను. గుర్తు చేసుకున్నప్పుడల్లా నాకు చాలా సంతోషం. నిజంగా ఈ లోకంలో మనుషుల యొక్క ప్రేమను కానీ, మనుషుల యొక్క క్రియలను కానీ, మనుషుల యొక్క ప్రవర్తన కానీ, మనుషుల యొక్క చూపును కానీ, మాటను కానీ మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు చాలా నిరాశ చెందుతాం, నిరుత్సాహపడతాం. కానీ మన జీవితంలో దేవుడు ఆ విధమైనటువంటి కార్యం చేసినప్పుడు, అది మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మన హృదయంలో ఎంతో సంతోషం కలుగుతుంది. ఎంతో నిజంగానే కదా మనం మర్చిపోతున్నాం. అవి మనం హృదయంలో గుర్తుంటే వాటిని పట్టుకుని మనం దేవుని స్తుతిస్తా ఉంటే మన హృదయంలో సంతోషము కలుగుతూ ఉంటది. అలాగూ చేయడానికి దేవుడి కృపని నీకైతే ఆశ ఉండాలి. దేవుడు ఏది చేయమన్నాడో అది చేయటానికి ఆశ అనేది మన హృదయంలో ఉండాలి, ఆసక్తి అనేది మన హృదయంలో ఉండాలి. అలా ఉండినప్పుడు అలా జరిగించటానికి దేవుడు నీకు అవకాశం కల్పిస్తారు, సమయాన్ని ఇస్తారు, కావాల్సినవి సమకూరుస్తారు. అలా చేసినప్పుడు గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదం, గొప్ప సంతోషం మన జీవితంలో అనుభవించగలం. ఇది చిన్న విషయం, స్వల్ప విషయం. ప్రయత్నం చేస్తే, ప్రయత్నం చేయకపోకుండా భూతద్దంలో చూస్తే పెద్దదిలాగా మనకి కనబడుతుంది. కాబట్టి దేవుని మాటను నెరవేర్చడానికి మనలో ఆసక్తి ఉండి, మనలో ఉత్సాహము, సంతోషం ఉంటే దేవుడు నీకు సమయాన్ని కల్పిస్తారు, అవకాశాన్ని ఇస్తారు, కావాల్సినటువంటి సమకూరుస్తారు. దేవుడు ఈ యొక్క మాటలు మీ యొక్క వినికిడిలో గ్రహింపచేసి ముందుకు నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.
దేవా, మీరు చెప్తూ ఉన్నారు, నాకు మొరపెట్టుము, నేను నీకు గ్రహింపలేని గూఢమైన సంగతులు నీకు తెలియచేస్తానంటున్నారు. అవును ప్రభువా, నువ్వు తెలియచేసే దేవుడు, ప్రతి చిన్న విషయాన్ని మాకు బోధించే దేవుడు, ఉపదేశించే దేవుడు, తెలియపరిచే దేవుడు. నీ వంటి సద్బోధకుడి ప్రపంచములోనే లేడు ప్రభువా. మాకు బోధించండి, ఉపదేశించండి, తెలియచేయండి, ముందుకు మమ్మల్ని నడిపించమని అతి త్వరలో రాను మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.